Hi, I'm Dr. Kiran Kumar Reddy, Consultant Pulmonologist, UniHealth Specialty Clinics, Kondapur. ముఖ్యంగా ఎవరైతే ఈ ట్రాఫిక్లో తిరుగుతూ ఉంటారో, లేదంటే ట్రాఫిక్ పోలీసులు కానీ, ఎవరైనా ఎక్కువ డస్ట్కి ఎక్స్పోజ్ అయ్యే జాబ్స్ చేసేవాళ్ళు కానీ, లేదంటే స్మోక్ చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరూ అసలు వాళ్ళ లంగ్స్ ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నాయా, ఒకవేళ ఎఫెక్ట్ అయితే ఎంత సివియర్గా ఉంది అనేది వాళ్ళకై వాళ్ళు తెలుసుకునే చిట్కాలు ఏంటి అంటే, Breath Holding Test అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఈ Breath Holding Test అసలు ఎలా చేసుకోవాలి అంటే, మనం కంప్లీట్గా ఎక్స్హేల్ చేసిన తర్వాత ఒక డీప్ బ్రీత్ తీసుకొని ఎంత టైం మనం దాన్ని హోల్డ్ చేయగలుగుతున్నాం అనేది మెజర్ చేసుకోవాలి. ఒకవేళ 30 సెకండ్స్ కంటే ఎక్కువగా కానీ మనం హోల్డ్ చేయగలుగుతున్నాము అంటే ఇంకా మన లంగ్స్ బాగానే పనిచేస్తున్నాయి అండ్ మన లంగ్స్ కెపాసిటీస్ ఓకే అని దాని అర్థం. ఒకవేళ ఎవరైనా కానీ 30 సెకండ్స్ వరకు కూడా హోల్డ్ చేయలేకపోతున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు డాక్టర్ని సంప్రదించి ఏం ప్రాబ్లం ఉంది అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది మోర్ దాన్ ఎ మినిట్ కూడా హోల్డ్ చేయగలుగుతారు, బట్ 30 సెకండ్స్ కంటే తక్కువ కానీ హోల్డ్ చేస్తున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. అండ్ దీంతో పాటు వేరే టెస్ట్స్ ఏంటి అంటే, మనం బెలూన్ టెస్ట్ అని అంటాం. మనం డీప్ బ్రీత్ తీసుకొని ఒక్కసారిగా మనం బెలూన్లోకి మొత్తం గాలిని వదిలి బెలూన్లో నింపాలి. ఆ బెలూన్ సైజ్ని బట్టి కూడా మనం మన lung కెపాసిటీస్ అనేది అసెస్ చేసుకోవచ్చు. అలా మనం రెగ్యులర్గా కానీ చేస్తూ ఉన్నట్టయితే ఎప్పుడైనా మనం ఆ ఊదే కెపాసిటీ తగ్గినట్టుగా అనిపించినా, లేదా ఆ బెలూన్ సైజ్ అనేది మనం ముందు ఊదినంతగా మనం ఇప్పుడు ఊదలేకపోతున్నాం అనిపించినా కూడా మన లంగ్స్ కెపాసిటీస్ అనేది గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉన్నట్టు. సో ఎవరైనా స్మోకర్స్ కానీ, లేదంటే రెగ్యులర్గా పొల్యూషన్స్కి ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళు కానీ, లేదా కొన్నిసార్లు మనము కుకింగ్ ఏరియాస్లో కూడా మనం దీనికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం స్మోక్కి, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి టెస్ట్స్ చేసుకుని వాళ్ళ లంగ్స్ ఎలా వర్క్ చేస్తున్నాయి అనేది వాళ్ళకే వాళ్ళు టెస్ట్ చేసుకోవచ్చు.